రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతు బిడ్డ వట్టికూటి చిరంజీవి. నేను ఇప్పుడు ఉన్నది సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం తాళమలకాపుర గ్రామం. మేము గత 5 సంవత్సరాలుగా వెదజల్లే విధానం ద్వారా వరి విత్తనాలను చల్లడం జరుగుతుంది. ఇలా వరి విత్తనాలను వెదజల్లిన పొలంలో మేము 20 నుండి 25 రోజుల మధ్యలో కలుపు నివారణ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇలా చేయడానికి మేము 2 రోజుల ముందుగా పొలంలో ఉన్నటువంటి నీటిని తీసివేస్తాము. ఈ పొలంలో ఉన్నటువంటి కలుపు బొద్దు, చిప్పర, గొలిబ మరియు తుంగజాతి కలుపు మొక్కలను నివారించడానికి నోవిక్సిడ్ కలుపు మందును ఒక ఎకరానికి 500 ml చొప్పున వాడుతున్నాము. అదేవిధంగా నక్కతోకల గడ్డి, దీనినే దొంగ వరి అంటారు. ఇలాంటి కలుపు జాతి మొక్కలను నివారించేందుకు LEGACY 250 ml చొప్పున వాడుతున్నాము. వీటితో పాటుగా నామినిగోల్డ్ 100 mlని వీటిలో మిక్స్ చేసి పిచికారీ చేస్తున్నాము. ఈ మందులను వేరువేరు డబ్బాలలో కలుపుకొని 13 నుంచి 15 ట్యాంకీల వరకు పొలంలో పిచికారీ చేసుకోవాలి. ఇలా పిచికారీ చేసుకున్న 2 రోజుల తరువాత ఈ పొలంలో నీటిని నిండుగా నింపుకోవాలి. మనం ఇప్పుడు స్ప్రే చేసినటువంటి కలుపు నివారణ చర్యలు మనకి 5 నుండి 8 రోజుల మధ్యలో మనకు కనిపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇలాంటి సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Please watch for more updates. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయటం వల్ల మీకు ఉపయోగపడుతుందో లేదో కానీ మీలాంటి ఎంతోమంది రైతు మిత్రులకు ఉపయోగకరంగా ఉంటుంది. దయచేసి లైక్ చేయండి.